అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడిని విభిన్న రకాలుగా అందరూ చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. కానీ నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రం ప్రజాస్వామ్యవాదులుగా ఇది మా కర్మ, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం. ఒక మాటలో చెప్పాలంటే ఒకప్పట్లో అంటే రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి సీను, గొడ్డలపోటు దస్తగిరి ఈ రాష్ట్ర భవిష్యత్తుని వాళ్ళ రక్తంతో రాస్తే, ఈరోజు వాడెవడో ఎదవన్నారు ఎదవ ఒక రాయితో రాశాడు ఈ రాష్ట్ర భవిష్యత్తుని. ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగాలి, ప్రజాస్వామ్యయుతంగా జరగాలి, రక్తపాతానికి కానీ దాడులకు కానీ ఎక్కడా ఆస్కారం ఉండకూడదు. ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో వాళ్ళకి ఏ ప్రభుత్వం కావాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి ఎవరైతే మంచి చేస్తారనేది ఆలోచించుకొని ఓటు వేసేటటువంటి స్వేచ్ఛ ప్రజలకు ఉండాలి అని మేము అనుకున్నటువంటి ఈ సందర్భంలో ముఖ్యమంత్రి గారి మీద దాడి అనేది అయితే వాస్తవంగా చెప్పాలంటే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం. ఇక్కడ మళ్ళా రాజకీయ విన్యాసాలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు. నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇటీవల బస్సు యాత్రలో చెప్పుతో దాడి ఏదో జరిగింది, చెప్పు విసిరేసాడు ఒకడు. ఆ రోజే ఆయనకి భద్రత పెంచాల్సింది. ఇకపోతే విజయవాడలో రాత్రి జరిగినటువంటి సంఘటన తర్వాత వాళ్ళు మామూలుగానే తెలుగుదేశం పార్టీ మీద దాడి మొదలుపెట్టారు. ఇది తెలుగుదేశం పార్టీ కుట్రలో భాగంగానే ఈ దాడి జరిగింది అని వాళ్ళ ఆరోపణ. ఇది మామూలుగా జరిగేదే. వివేకానంద రెడ్డి గారి హత్య దగ్గర నుంచి కూడా అనేక అంశాల్లో అదైతే చంద్రబాబు నాయుడు గారి మీద తెలుగుదేశం పార్టీ నెత్తిన వేసేస్తారు. చెయ్యని నేరానికి ఇక్కడ ప్రజలందరూ కూడా ఒకటి ఆలోచించుకోవాలి, చెయ్యని నేరానికి శిక్ష అనుభవించింది తెలుగుదేశం పార్టీ. వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి అయితేమి, కోడికత్తికి సంబంధించినటువంటి విషయంలో అయితేమి, చెయ్యని నేరానికి శిక్ష అనుభవించింది తెలుగుదేశం పార్టీ. ఇంత తెలిసి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేస్తారు అంటే ఎలా నమ్ముతారో మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ఈ విషయాన్ని నేనేం వన్ సైడ్గా మాట్లాడట్లేదు. ఒక నైతిక విలువలు ఉండాలి, విచక్షణ ఉండాలి, ఆలోచించే శక్తి ఉండాలి. ఇన్ని అపవాదులు ఎదుర్కొని నష్టపోయింది తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత ఆ కేసుల్లో విచారణ జరిగితే వివేకానంద రెడ్డి గారి హత్య అనేది వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి అంశము. తర్వాత కోడికత్తికి సంబంధించి వాళ్ళు వ్యక్తిగతంగా ఏదో దాడి చేయించుకున్నారని కొంతమంది అంటున్నారు, కొంతమంది సింపతి కోసం వాళ్ళే ఆ సీను కూడా సింపతి కోసం నేనే చేశాను, దీంట్లో ఎలాంటి సంబంధం లేదు, ఎవరికి ఇక్కడ అవకాశం లేదు, తెలుగుదేశం పార్టీకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ విషయంలో సంబంధం లేదు అని ఆయన చెప్పాడు. అది ఎప్పుడు చెప్పారు? ఒక మూడు నాలుగు సంవత్సరాల తర్వాత అవి బహిరంగమైనవి. అప్పటికే ఈ రాష్ట్రం ఎంత నష్టపోవాలో అంత నష్టపోయింది.
ఈ ఎన్నికలకు వచ్చేటప్పటికి ఆయన ఎవరో ఆ మహానుభావుడు రాయితో రాశాడు ఈ రాష్ట్ర భవిష్యత్తుని. దీని వైఫల్యం ప్రభుత్వ వైఫల్యం, తప్పకుండా దీన్ని ఖండించాల్సిందే. ఎటువంటి పరిస్థితుల్లో కూడా రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత పోలీసుది, నిఘా వర్గాలది. చాలా చాలా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. కానీ ఇది రాష్ట్రానికి మంచిది కాదు. ఇలాంటి దాడులు అనేటువంటిది ఏదైతే ఉందో దాంట్లో కుట్రకోణం ఉందా, ఇంకొకటి ఉందా, ఇంకొకటి ఉందా, అవన్నీ పక్కన పెట్టేస్తే ఇది సామాన్యుల్ని చాలా ఇంపాక్ట్ చేస్తుంది. ఈ రాష్ట్రం అసలే నిరక్షరాస్యులు ఎక్కువ, చాలా చాలా రిపోర్టులు చెప్తున్నాయి అక్షరాస్యతలో అట్టడుగున ఉంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి. అమాయకులు ఏం చేస్తారంటే ఎవరో దాడి చేశారు అంటే వీళ్ళు బలంగా చెప్తారు. వైసీపీ వాళ్ళ దగ్గర ఉండేటటువంటి గొప్ప టాలెంట్ ఏంటంటే తెలుగుదేశం పార్టీ చేసింది, తెలుగుదేశం పార్టీ చేసింది, తెలుగుదేశం పార్టీ చేసింది అని చెప్పేసి చాలా బలంగా వాయిస్ అయితే వినిపిస్తారు. చెప్పిన అబద్ధాన్ని ఒక వంద సార్లు పదే పదే చెప్పామనుకోండి అది నిజమైపోతుంది. అసలు ఆ దాడి ఎలా జరిగింది అంటే దీనికి భద్రతా వైఫల్యం ఎంత ఉంది, నిఘా సంస్థలు ఏమైనాయి, ఏ మార్గం నుంచి దాడి జరిగే అవకాశం ఉంది అనేది వాళ్ళు ఏమి అన్వేషించరు. అది నేరుగా తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ మీద వేసేస్తారు అనమాట. ప్రజలు కూడా ఏంటంటే అదొక రకంగా నమ్మేస్తారు దాన్ని. ఆ రెండు అంశాల్లో కూడా అలాగే నమ్మి ఈరోజు రాష్ట్ర భవిష్యత్తుని సర్వనాశనం చేసేసి రాజధాని లేని రాష్ట్రంగా అప్పులు కుంపటిగా తయారు చేశారు ప్రజలు. ఇప్పటికైనా సరే విజ్ఞతతో ఒకసారి ఆలోచించండి, తెలుగుదేశం పార్టీ ఎందుకు దాడి చేస్తుంది మీరే ఒకసారి ఆలోచించండి. విజ్ఞతతో ఒకసారి ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. మరి పోలీసు విచారణ జరగద్ది అని అంటున్నారు. పోలీసు విచారణని మనం తెలంగాణలో పోలీసులు ఏ విధంగా అయితే ఫోన్ ట్యాపింగ్ చేసి అది ఎంత చట్ట ప్రకారం వాళ్ళు నడుచుకున్నారో ఇప్పుడు ఈ ప్రపంచానికి మొత్తం తెలిసిపోయింది. అందువల్ల ఏంటంటే పోలీసు విచారణలో ఎలాంటి నిజాలు బయటకు వస్తాయో, నిందితుల్ని ఏ విధంగా పట్టుకుంటారో అంతా మనం ముందే ఊహించవచ్చు. ఇక ఈ రాష్ట్రాన్ని కాపాడాల్సింది ఆ దేవుడే, అంతే. ఇంకా నేను అంతకంటే ఇంకేం చెప్పలేను. మొత్తం మీద అయితే ఈ దాడిని అయితే నేనైతే ఖండిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.